Good evening. And ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఏపీ పాలిసెట్కి సంబంధించి మాకు ఎంత ర్యాంక్ వస్తే ఎంత ఏ కాలేజీలో సీట్ రావచ్చు, లేదంటే మనకి గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావచ్చా లేదా, ఎంత ర్యాంక్ రిక్వైర్డ్ ఉంటుంది, ప్రతి డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడదాం. అంతేకాకుండా కౌన్సిలింగ్ గురించి, AP POLYCET counselling అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఎలా మనం డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోవాలి, లేదా ఎన్సీసీ వాళ్ళు ఏ విధంగా మనకి డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోవాలి, ఎవరికి ఎప్పుడు కౌన్సిలింగ్ అనేది ఉంటుందో నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇది 2024 పాలిసెట్కి సంబంధించి నేనైతే డీటెయిల్స్ చెప్తానండి. అంతేకాకుండా మీ ర్యాంక్ బేస్ చేసుకుని మీకు ఏ కాలేజీలో సీట్ రావచ్చు, అసలు మనకి ఫ్రీ సీట్ వస్తుందా లేదా అనేది ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఎంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ర్యాంక్ ఎంత వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను కామెంట్ బాక్స్లో కూడా మీకు రిప్లై అయితే ఇస్తాను. మీరు చూసినట్లయితే మనకి ఫస్ట్ AP POLYCET examination అనేది ఇది ఏప్రిల్ 2024 27 అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి స్టేట్ బోర్డ్ అయితే కండక్ట్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఏపీ పాలిసెట్ ఆన్సర్కి వచ్చేసి మనకి 30వ తారీఖున అయితే రిలీజ్ చేశారు. రిజల్ట్ వచ్చేసి మనకి 8వ తారీఖు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బేసిక్ ఆల్రెడీ అందరికీ తెలిసిందండి. బట్ కౌన్సిలింగ్ డీటెయిల్స్కి వస్తే ఇంకా మనకి స్టేట్ బోర్డు నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు. అంటే మనకి ఇంకా కౌన్సిలింగ్ గురించి ఎటువంటి డేట్స్ అయితే ఇవ్వలేదు. బట్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటి అనేది అయితే మనకి డీటెయిల్స్ ఇచ్చారు. మీకు ఇప్పుడు ఒకసారి క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చూస్తుంటే మనకి మంత్ అండ్ ఇయర్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడండి, May 2024 May or June 2024లో మనకి కౌన్సిలింగ్ అండ్ ఫీ పేమెంట్ కూడా స్టార్ట్ అవుతుంది అయితే చెప్తున్నారు. ఈ కౌన్సిలింగ్ వచ్చి మీకు ఆన్లైన్లో అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్లో ద్వారా మనకి ఫాస్ట్గా కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. యాజ్ వెల్ యాజ్ మీకు ఎక్కువ ఎటువంటి మిస్టేక్స్ ఉంటే అప్పుడు ఆఫ్లైన్కి పిలుస్తారండి. మీరైతే మ్యాక్సిమం ఆన్లైన్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చేసి మనకి స్పోర్ట్స్ కోటా కానీ, లేదంటే పిహెచ్డి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ కానీ, లేదంటే మనకి ఎన్సీసీ కేటగిరీ వాళ్ళు కానీ ఎలా అప్లై చేసుకోవాలి, అసలు వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుందో ఇక్కడ చూడండి. ఇప్పుడు వచ్చేసి మీకు స్పోర్ట్స్ కోటా కానీ లేదా క్యాప్ కానీ ఎన్సీసీ కానీ ఇలా ఏ కేటగిరీ ఉన్నా సరే మీరైతే జూన్లో మీకైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకైతే ఖచ్చితంగా విజయవాడ అయితే రమ్మంటారు. ఎందుకంటే మీకు అక్కడ డాక్యుమెంట్ అనేది ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆన్లైన్లో అయితే చేయరు, మీకు ఆఫ్లైన్లో మాత్రమే చేస్తానని అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి జూన్లో అయితే ఉంటుంది. అండ్ మిగతా కాలేజ్ అలాట్మెంట్ అంతా అయిపోయాక మీకు కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అసలు ఏంటనేది మీకు ఇంకో వీడియో అయితే తయారు చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మీ ర్యాంక్కి మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో ఇక్కడైతే మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, మీకు ఫస్ట్ గవర్నమెంట్ కాలేజ్లో సీట్ రావాలంటే మనకి ఎంతవరకు ర్యాంక్ అనేది ఇక్కడ ఫస్ట్ మాట్లాడుకుందాం అండి. ఏంటంటే మీకు ఫస్ట్ సీట్ అనేది ఎవరికి అలాట్ చేస్తారంటే ఎవరైతే పాలిసెట్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వారికైతే ఖచ్చితంగా సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. అండ్ మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది కూడా పడుతుంది. మీకు ఫ్రీ సీట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీరైతే ఏ కాలేజ్ అయినా, కొంతమందికి అయితే గవర్నమెంట్ కాలేజెస్ వస్తాయి. మంచి ర్యాంక్ ఎవరికైతే వస్తుందో వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ కాలేజెస్ అయితే అలాట్ చేస్తారు. అండ్ పెద్ద ర్యాంక్ వచ్చినా సరే అలాట్ చేస్తారా చేయరా అనేది అయితే మీ యొక్క క్యాస్ట్ అండ్ మీ యొక్క ఇన్కమ్ మీద అన్నిటి మీద డిపెండ్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా మనం అయితే చెప్పలేం, అంటే ఈ ర్యాంక్ వాళ్ళకి ఖచ్చితంగా ఈ కాలేజే వస్తుంది, లేదంటే ఈ ర్యాంక్ వాళ్ళకి రాదు అని అయితే మనం అయితే చెప్పలేం. ఎందుకంటే మీ క్యాస్ట్ బేస్ చేసుకొని మీకైతే సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. యాజ్ వెల్ యాజ్ మీ కేటగిరీని బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఇక్కడ ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళకి ఎంత ర్యాంక్ వరకు ఛాన్స్ అనేది ఉంటుంది, గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళకి ఎంత ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంటుందంటే ఫస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికైతే ఖచ్చితంగా ఫీజు అనేది మనకి రియంబర్స్మెంట్ పడుతుంది. బట్ కాలేజీ డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఎవరికైతే తక్కువ ర్యాంక్ అంటే మనకి 10,000 ర్యాంక్ వచ్చినా మనకి గవర్నమెంట్ కాలేజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. యాజ్ వెల్ యాజ్ 5,000 వచ్చినా 4,000 వచ్చినా ఇలా ఎంత తక్కువగా వస్తే అంత మంచిదండి. మనకి ఆ ర్యాంక్ ఎంత వచ్చినా సరే మీకైతే గవర్నమెంట్ కాలేజ్ మనకి వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అంతేకాకుండా మనకి తక్కువ ర్యాంక్ వచ్చినా ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజ్ వస్తుందని అయితే మనం అయితే చెప్పలేం. ఎందుకంటే మనకి అక్కడ క్యాస్ట్ బేస్ చేసుకుని కూడా మీకైతే సీట్ అనేది ఇస్తారు. యాజ్ వెల్ యాజ్ మీకు ప్రైవేట్ కాలేజ్ పెట్టుకోవాలంటే మీరు ఏ ర్యాంక్ వరకు అయినా మీరు పెట్టుకోవచ్చు. లాస్ట్ ర్యాంక్ వరకు మీరు ఖచ్చితంగా ఏ కాలేజ్ అయినా సరే మీకు సీట్ అనేది ఇస్తారు. అంటే మీ ప్రైవేట్ కాలేజ్లో ఏ కాలేజ్ అయినా మనకి సీట్ ఇచ్చే ఛాన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కొన్ని రెప్యుటేటెడ్ ప్రైవేట్ కాలేజ్లో మాత్రం మంచి ర్యాంక్ వస్తే మాత్రం ఇస్తారు. అది ఎంత ర్యాంక్ అనేది చూడండి, మీకు 1 to 10,000 rank వరకు మీకైతే గవర్నమెంట్ కాలేజ్ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మీకు అదే మీకు టాప్ గవర్నమెంట్ కాలేజ్ రావాలంటే ఖచ్చితంగా మీరు 1000 లోపు అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చి మీకు టాప్ 1000 కాలేజెస్ రావాలనుకున్నట్లయితే మీకు గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలంటే 1000 లోపు అయితే తెచ్చుకోవాలి. ఎవరైతే ప్రైవేట్ కాలేజ్ అంటే వెల్ రెప్యుటేటెడ్ ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి కదా, వాటిలో సీట్ తెచ్చుకోవాలనుకుంటున్నారో వారైతే 1 to మనకి 25,000 are 40,000 వరకు మీకు సీట్ అనేది వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి వెల్ రెప్యుటేటెడ్ ప్రైవేట్ కాలేజ్లో సీట్ రావాలనుకున్నట్లయితే. అండ్ అబోవ్ ర్యాంక్ వాళ్ళకి వచ్చేసి కాలేజ్లో సీట్ అయితే వస్తుందండి. బట్ ప్రైవేట్ కాలేజా లేదంటే రెప్యుటేటెడ్ ప్రైవేట్ కాలేజ్ అనేది మనం అయితే చెప్పలేము. ఎందుకంటే కొన్ని మంది క్యాస్ట్ రిజర్వేషన్ ద్వారా వస్తుంది, కొంతమంది స్పోర్ట్స్ కోటా రిజర్వేషన్ ద్వారా వస్తుంది, కొంతమంది ఎన్సీసీ, ఇలా మనకి రిజర్వేషన్స్ అనేవి చాలా ఉన్నాయి. ఆ రిజర్వేషన్ బేస్ చేసుకుని మీకు అనేది సీట్ అలాట్ చేస్తారు. మ్యాక్సిమం మీరు మంచి కాలేజ్ పెట్టుకోవడం ప్రయత్నించండి. అన్న మనకి మంచి కాలేజ్ ఏంటి అనేది ఎలా తెలుస్తుందంటే, మీకు ఎప్పుడైతే గవర్నమెంట్ కాలేజ్ జాయిన్ అవుతారో మీకు ఫీజు అనేది జస్ట్ చాలా తక్కువ ఉంటుందండి. గవర్నమెంట్ కాలేజ్కి కంపేర్ చేసుకుంటే ప్రైవేట్ కాలేజ్లో సీట్ మనకి వాల్యూ అనేది ఎక్కువ, ప్రైవేట్ కాలేజ్లో మనకి సీట్ వాల్యూ ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ మీకు ప్రైవేట్ కాలేజ్లో వచ్చేసి రియంబర్స్మెంట్ అయినా సరే సమ్ ప్రైవేట్ కాలేజ్ వచ్చి 25,000 వరకు ఫీజు అనేది తీసుకుంటాయి. కొన్ని ప్రైవేట్ కాలేజ్ 30,000 వరకు ఫీజు అనేది తీసుకుంటాయి. అండ్ గవర్నమెంట్ కాలేజ్లో వచ్చేసి మనకి 2,500 టు మనకి 5,000 లోపు మధ్యలోనే ఉంటుంది. కాబట్టి మీకు ఎప్పుడైనా ఫీజు రింబర్స్మెంట్ లేట్ అయినా లేదా ఆలస్యమైనా సరే మీకు గవర్నమెంట్ కాలేజీలో అయితే ఖచ్చితంగా మీకు తక్కువగా ఉంటుంది కాబట్టి పే చేసుకునే ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. అండ్ అంతేకాకుండా గవర్నమెంట్ కాలేజీలో వచ్చి మీకు ఎవ్రీ అంటే ప్రతిసారి ఫీజు రియంబర్స్మెంట్ పడిన ప్రతిసారి మీరైతే ఫీజు కట్టవసరం లేదు. అంతా కలిపి చాలా కాలేజీల వరకు ఒకసారి పేమెంట్ చేసేస్తే సరిపోతుంది.
యాజ్ పర్ కాలేజ్ రూల్స్ ప్రకారం మీరైతే పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. బట్ ప్రైవేట్ కాలేజీలో మాత్రం మీరు ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ పడుతుందో, ఎప్పుడైతే మీకు వన్ టర్మ్ పడుతుందో ఆ టర్మ్ ఫీజు అలా తెచ్చి మీరు కట్టాల్సి ఉంటుంది. అప్పుడే మీకు సెమిస్టర్ ఎగ్జామ్స్ అనేవి రాయనిస్తారు. ఇది వచ్చేసి మనకి government and private college difference అండి. అండ్ అంతేకాకుండా గవర్నమెంట్ కాలేజ్ వచ్చేసి మీకు ఎప్పుడైతే ఫీజు పడుతుందో అప్పుడు మాత్రమే మీరు పే చేస్తారు. బట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చేసి మీకు పడినా పడకపోయినా ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇంకో డిఫరెన్స్ ఏంటంటే ప్రైవేట్ కాలేజ్కి గవర్నమెంట్ కాలేజ్కి సర్టిఫికేట్ వాల్యూ అండి. అంటే ప్రైవేట్ కాలేజ్ చేసిన సర్టిఫికేట్ వాల్యూ ఉంటుంది, బట్ గవర్నమెంట్ కాలేజ్ చేస్తే మీకు ఎప్పుడైనా సర్టిఫికేట్ వాల్యూ ఉంటుంది. అంతేకాకుండా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కంపేర్ టు ప్రైవేట్ కాలేజ్లో చేసుకున్నట్లయితే మీకు గవర్నమెంట్ కాలేజ్లో క్యాంపస్ ప్లేస్మెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం గవర్నమెంట్ కాలేజ్ చూస్ చేసుకోవడం ప్రయత్నించండి. ఒకవేళ మీ ర్యాంక్ 20,000 నుంచి 1 lakh మధ్యలో వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ప్రైవేట్ కాలేజ్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అందులోనే మంచి కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి. అన్న ఏ కాలేజీ ఏంటనేది అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు వీలైనంత వరకు సమాచారాన్ని నేను సెండ్ చేయడానికి ప్రయత్నిస్తాను. లేదనుకుంటే ఇంకో వీడియో కోసమైనా మీరు కామెంట్ చేయండి, నేనైతే ఇంకో వీడియో తయారు చేసి అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి మీకు government college private college difference. అంతేకాకుండా మనకి ఏ కాలేజ్లో ఏది బాగుంటుంది అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. అండ్ అంతేకాకుండా మీరు ఇంకా కౌన్సిలింగ్లో కావాల్సిన సర్టిఫికేట్స్ అవేం తెలుసుకోవాలనుకుంటే ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. మీకు ఏవైతే సర్టిఫికేట్స్ రిక్వైర్మెంట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, లిస్టింగ్ ఉండి ఇక్కడ లిస్ట్ ఉంది కదా, ఈ రిక్వైర్మెంట్ సర్టిఫికేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే మీరు ఫస్ట్ స్పోర్ట్స్ కోటా వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ఆఫ్లైన్లో ఉంటుంది. ఎన్సీసీ కానీ లేదంటే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఏవైతే స్పెషల్ రిజర్వేషన్స్ ఉంటాయో వాళ్ళందరికీ ఆఫ్లైన్లో అయితే ఉంటుందండి డాక్యుమెంట్ వెరిఫికేషన్. అండ్ అంతేకాకుండా ఎవరికైతే నార్మల్ కేటగిరీలో అంటే జనరల్ కేటగిరీ కానీ ఓబీసీ కానీ అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళైతే ఆన్లైన్లో అప్లై చేసేసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో వచ్చేసి అక్కడక్కడే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరిగిపోతుంది. అండ్ సీట్ అలాట్మెంట్ మాత్రం కొద్ది టైం అయితే తీసుకుంటుంది. ఖచ్చితంగా సీట్ అయితే వస్తుందండి. ఇంకో విషయం అండి, మీరు ఎప్పుడైతే అప్లై చేసుకోవాలనుకుంటారో మీకు ఒక విషయం ఏంటంటే అప్లై చేసుకున్నప్పుడు ఒక కాలేజీ లేదా 10 కాలేజీలు లేదంటే 15 కాలేజీ పెట్టి కౌన్సిలింగ్లో ఆపేయకండి. మీకు ఎంతవరకు మీ దగ్గరలో ఉన్న కాలేజీలు ఎంతవరకు మీకు తెలిసినట్లయితే అన్ని కాలేజీలు పెట్టడం ప్రయత్నించండి. మ్యాక్సిమం ఆఫ్ కాలేజీలు మీరు పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ ర్యాంక్కి ఆ కాలేజీలో సీట్ రావచ్చు రాకపోవచ్చు. అంటే మీ ర్యాంక్ అండ్ మీ కేటగిరీ అండ్ me reservation base చేసుకొని సీట్ అనేది అలాట్ చేస్తారు. కాబట్టి మీరు మ్యాక్సిమం కాలేజ్ పెట్టడం వల్ల ఫస్ట్ కాలేజ్ రాకపోయినా సెకండ్ కాలేజ్, సెకండ్ రాకపోయినా థర్డ్ కాలేజ్, ఇలా థర్డ్ రాకపోయినా 10th, ఇలా మీకు ఎక్కడైతే సీట్ వస్తుందో అక్కడైతే మీకు ఖచ్చితంగా ఇస్తారు. కాబట్టి 1, 2, 3 కాలేజ్ పెట్టి లేదా 10 కాలేజ్ పెట్టి ఆపేయకండి. మ్యాక్సిమం ఆఫ్ కాలేజ్ మీరు పెట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీది మంచి ర్యాంక్ అయినా సరే మీ బ్యాడ్ లక్ ఉంటే ఏం చేయలేం. అందుకనే మీకు మ్యాక్సిమం కాలేజ్ పెట్టడానికి ప్రయత్నించండి. ఇది వచ్చేసి కాలేజ్ డీటెయిల్స్. అండ్ ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఎవరికైతే ఉపయోగపడిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వీడియో షేర్ చేయండి. అండ్ ఇంకా మీకు మరికొన్ని అప్డేట్స్ అయితే అందిస్తాను. Thanks for watching.